Welcome to Navabhoomi news. Balagam cinema fame జానపద కళాకారుడు మొగలయ్య తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన ఆరోగ్యము విషమించి కన్నుమూశారు. వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. మొగలయ్యను కాపాడేందుకు శాయశక్తులా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఆయన మృతి పట్ల బలగం మూవీ యూనిట్ తో పాటు పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ పల్లె వాతావరణానికి దగ్గరగా జబర్దస్త్ ఫేమ్ వేణు డైరెక్షన్ లో వచ్చిన బలగం మూవీ ఇండస్ట్రీలో బంపర్ విక్టరీ సాధించింది. ఈ మూవీ క్లైమాక్స్ పాటతో మొగలయ్య కోట్లాది మంది హృదయాలను ద్రవింపజేశాడు. మరుగున పడిపోయిన మానవ సంబంధాల విలువను వివరిస్తూ మొగలయ్య దంపతులు అద్భుతంగా పాట ఆలపించారు. తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కడికెళ్ళావు కొమరయ్య అంటూ సాగే పాట మూవీ చూసిన ప్రతి ఒక్కరి చేత కంటతడ పెట్టిస్తుంది. సినిమా మొత్తము ఒక ఎత్తైతే క్లైమాక్స్ లో వచ్చే ఈ పాట మరో ఎత్తు. ఈ మూవీ రిలీజ్ తర్వాత మొగలయ్య ఆరోగ్యము అనారోగ్యం బారిన పడ్డారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆసుపత్రి పాలయ్యారు. గతంలో ఆయన ఆసుపత్రి ఆసుపత్రిలో చేర్పించగా డయాలసిస్ చేస్తుండగా గుండెపోటు వచ్చింది. మొగలయ్య ఆరోగ్యంపై ఆరా తీసిన అప్పటి మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్య సహాయం అందించాలని ప్రభుత్వ తరపున ఆదేశించారు. మెగాస్టార్ చిరంజీవి, బలగం డైరెక్టర్ వేణు, అతడి బృందం కూడా మొగలయ్యకు ఆర్థిక సహాయం అందించారు. ఆరోగ్యము కుదుటపడాలని ఆకాంక్షించారు. ఆ తర్వాత కోలుకున్న మొగలయ్య మళ్ళీ అనారోగ్యం బారిన పడ్డారు. ఆరోగ్యము విషమించడంతో.